Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
తొండపాడు బొలికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలు ఆరవ తేదీ నుండి ప్రారంభం. పన్నెండున కళ్యాణోత్సవం, రథోత్సవం. భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా వెలుగొందుతున్న బొలికొండ రంగనాథ స్వామి ఉత్సవాలు ఫిబ్రవరి ఆరవ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. అనంతపురం జిల్లా గుత్తి మండల పరిధిలోని తొండపాడు గ్రామంలో వెలిసిన బొలికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలు ఏటా మాఘశుద్ధ సప్తమి నుంచి పౌర్ణమి వరకు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఫిబ్రవరి పన్నెండున తెల్లవారుజామున కళ్యాణోత్సవం జరుగుతుందని, అదే రోజు సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి బ్రహ్మ రథోత్సవం వైభవంగా నిర్వహిస్తామని ఆలయ ఈవో రామాంజనేయులు తెలిపారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించి ఎందుకు రాయలసీమ జిల్లాల నుంచి కాకుండా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారన్నారు. ఉత్సవ విగ్రహాలను వ్రతంపై ఉంచి జమ్మి చెట్టు వరకు ఊరేగిస్తారు. రథాన్ని లాగితే పాపం మూర్తి కదులుతుందని, కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. ఈ ఉత్సవాలకు లక్షకు పైగా భక్తులు హాజరవుతారు. చరిత్ర శబ్ద శతాబ్దాల చరిత్ర. గుత్తి మండలంలోని తొండపాడు బొలికొండ రంగనాథ స్వామి ఆలయానికి శతాబ్దాల చరిత్ర ఉంది. రాయల కాలంలో ఆలయాన్ని నిర్మించారు. ఆనాటి కట్టడం నేటికి చెక్కు చెదరలేదు. మూడు వందల అడుగుల ఎత్తులోని కొండ అగ్రభాగాన గుహలో స్వామివారు స్వయం ఉద్భవ శిలగా అవతరించారు. గ్రామంలో అరవై మూడవ జాతీయ రహదారి పక్కన కొండ ఎదురుగా స్వామివారి మూల విరాట్ కొలువు తీర్చడంతో ఈ కొండను బొలికొండగా పిలుస్తారు. అందుకే బొలికొండ రంగనాథ స్వామిగా ప్రసిద్ధికెక్కారు. కొండపై భక్తులు వెళ్లినందుకు ఇబ్బందులు పడుతుండటంతో మూల విరాట్కు ప్రతిరూపంగా స్వామివారి విగ్రహాన్ని కొండ దిగువన ఆలయంలో ప్రతిష్ఠించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఆ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇప్పటికీ కొండపై ఉన్న స్వయంభూ శిలకు ప్రతి శనివారం పూజలు చేస్తారు. ఆకాశ దీపం వెలిగిస్తారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా పౌర్ణమి రోజున ఉదయం నుంచి భక్తులు ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, ఆటోలను గుడి చుట్టూ తిప్పుతూ ఉంటారు. వారం రోజుల పాటు ఉత్సవాలు. బొలికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలు వారం రోజుల పాటు నిర్వహించనున్నారు. ఇందుకు ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో రామాంజనేయులు తెలిపారు. ఆరవ తేదీన ఉదయం స్వామివారి ఉత్సవ మూర్తులను జక్కల చెరువు గ్రామం నుండి తొండపాడులోని ఆలయానికి తీసుకొస్తారు. స్వామివారిని పెళ్లి కుమారుడిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించి పల్లకిలో తీసుకొస్తారు. గురువారం రాత్రి పది గంటలకు ధ్వజారోహణ, అంకురార్పణతో స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఏడవ తేదీన సింహవాహనోత్సవం, ఎనిమిదవ తేదీన శేషవాహనం, తొమ్మిదిన హనుమత్ వాహనం, పదిన గరుడ వాహనం, పదకొండవ తేదీన గజవాహనంపై స్వామివారు నిర్వహిస్తారు. పన్నెండున తెల్లవారుజామున స్వామివారి కళ్యాణోత్సవం, సాయంత్రం రథోత్సవం, పదమూడున పార్వేట అశ్వవాహనం, పద్నాలుగున వసంతోత్సవం, హంసవాహనోత్సవం, సాయంత్రం ఊంజల్ సేవతో ఉత్సవాలు ముగుస్తాయి. ఈ ఉత్సవాల్లో ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు.
ఓకే మీడియా మిత్రులు నమస్కారం. నేను నా పేరు సి రామాంజనేయులు, కార్యనిర్వహణాధికారి. నేను వాస్తవానికైతే తాడపత్రి రెగ్యులర్ గ్రూప్గా అక్కడ పనిచేస్తున్నాను. ఇక్కడ బదిలీపై ఇరవై ఎనిమిదో తారీఖే ఛార్జీ తీసుకున్నాను గత మూడు రోజుల కిందట. స్వామివారి బ్రహ్మోత్సవంలో గ్రామ పెద్దల సహాయ సహకారంతో మరియు గౌరవ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం సారు మరియు గుమ్మనూరు నారాయణ మరియు గుమ్మనూరు ఈశ్వర్ వారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమంలో అత్యంత వైభవంగా జరుపుటకు గ్రామ పెద్దలు మరియు దేవస్థాన అధికారులు పురోహితులతో కలిపి నిర్ణయించుకున్నాము. స్వామివారి బ్రహ్మోత్సవంలో ఆరో తారీఖు మొదట స్టార్ట్ అవుతాయి. ఆరో తారీఖు ధ్వజారోహణ అంకురార్పణ కార్యక్రమం ఉంటుంది. ఏడో తారీఖు సింహవాహనోత్సవము, ఎనిమిదో తారీఖు శేషవాహనము, ఎనిమిదో తారీఖు హనుమంత వాహనము, పదో తారీఖు గరుడోత్సవము, పదకొండు రాత్రి గజవాహనము, రాత్రికి కళ్యాణోత్సవం. అంటే పన్నెండో తారీఖు ఉదయం తెల్లవారుజామున మూడు గంటల నుంచి స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. మళ్ళీ ఆరు పన్నెండో తారీఖు మధ్యాహ్నము స్వామివారి బ్రహ్మరథోత్సవ కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ పదమూడో తారీఖు పారువేట ఉత్సవము, పద్నాలుగో తారీఖు స్వామివారి వసంతోత్సవం ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నీ ఘన విజయ విజయంగా జరుపు జరుపుటకు గాను ఉంజల ఉంజల సేవ లాస్ట్ రోజు కదా, పద్నాలుగో తారీఖు ఉంజల సేవ కూడా వసంతోత్సవంతో కలిపి ఉంటుంది. ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో దాదాపు police police department, revenue department, medical మొత్తం అన్ని వివిధ శాఖల అధికారులందరూ ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నాము. మన శ్రీ రెవెన్యూ డివిజనల్ అధికారి కూడా మన డిఎస్పి సారు, మన సిఎస్ఆర్ కూడా మన మూడు రోజుల కిందట ఇక్కడ టెంపుల్కి విచ్చేసి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించుటకు అవసరమైన చర్యలు తక్షణం తీసుకోవాలని చెప్పి వారు కూడా సూచన చేసి ఉన్నారు కింద సిబ్బందికి. పంచాయతీ డిపార్ట్మెంట్ వారు కూడా పంచాయతీ శాఖ తరఫున మరియు గ్రామస్తుల తరఫున గ్రామస్తుల తరఫున మరియు దేవస్థానం తరఫున అన్ని ఏర్పాట్లు ఘనంగా జరుగుటకు నిర్ణయించడం నిర్ణయించడమైనది. కావున భక్తాదులందరూ స్వామివారి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం. మరియు ముఖ్యంగా మీడియా మిత్రుల సహకారం చాలా వెలకట్టలేనిది. మీడియా మిత్రుల సహకారం కూడా స్వామివారి బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో చాలా ఎక్కువగా భక్తులకి పాస్ చేసి భక్తుల చేతట్లా చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాను.
మన బ్రహ్మోత్సవాలు ఆరో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు జరుగుతాయి కాబట్టి మన గుమ్మనూరు ఎమ్మెల్యే గారు జయరాం గారు, నారాయణ గారు, ఈశ్వర్ గారు వచ్చి వారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా విజయంగా జరపాలని కోరుతున్నాను. అందరికీ ధన్యవాదాలు.
బొల్లికొండ రంగనాథ స్వామి దేవస్థానం నందు మేము సేవకులుగా పనిచేస్తున్నాము. ఈ దేవాలయానికి అభివృద్ధి కోసము చాలా మా చాలా మంది చాలా రకాలుగా అనుకుంటున్నారు. దీనికైతే అందరి సహకారంతో బాగు చేయాలనేది మా ఆలోచన. ఊరు గ్రామస్తులంతా కలిసి దీన్ని బాగు చేయాలనే ఆలోచన ఉంది. ముందు వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండింది, ఇప్పుడు గ్రామ కంట్రోల్లోకి వచ్చింది. దీనికంతా ఎమ్మెల్యే గారు గుమ్మనూరు నారాయణ గారు, ఈశ్వర్ గారు వాళ్ళ ఆశీస్సులు కానీ బాగా ఉండి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసి ఈ దేవాలయం కానీ టెంపుల్ ప్రాకారాన్ని ప్రాకారాన్ని గుడిపైన గోపురాలు నిర్మించాలని వాళ్ళు భావిస్తున్నారు. దానికి చాలా ఖర్చు అవుతుంది. భక్తాదులు కానీ జరగబోయే రోజుల్లో విధంగా విరాళాలు విరాళాలు ఇచ్చి గుడికి ఆలయాన్ని అభివృద్ధికి పరచడానికి అందరూ సహకారం ఇవ్వాల్సిందిగా అందరూ కోరుతున్నాం.
విరివిగా విరాళాలు ఆలయ అభివృద్ధి తోడ్పాటు
ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే శ్రీ రామానుజాయ నమః. శ్రీ బొలికొండ రంగనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాలు. ఈ బ్రహ్మోత్సవాలు ఇప్పటివి కాదు, దాదాపు ఐదు వందల సంవత్సరాల నుంచి ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. బొలికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలు దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఎంతో విజయోపేతంగా నడుపుతున్నాయి. శ్రీ బొలికొండ రంగనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడ అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
గ్రామస్తుల సహకారంతో.
ఇక్కడ గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, అదే దేవాదాయ శాఖ అధికారులు అందరి సమక్షంలో బ్రహ్మోత్సవాలు విజయవంతంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం మాఘ శుద్ధ పౌర్ణమి రోజు కళ్యాణోత్సవం, మరుసటి రోజు రథోత్సవం మూడు గంటల ముప్పై నిమిషాలు జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా శ్రీ బొలికొండ రంగనాథ స్వామి వేరు ప్ర ఈ పల్లెల్లో, ఈ గ్రామాల్లో, చుట్టుముట్టు గ్రామాల్లో కానీ, చుట్టుముట్టు రాష్ట్రాల్లో, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, తెలంగాణ కానీ, ఆంధ్ర కానీ ప్రతి ఇంటిలో ఒక రంగస్వామి అనే పేరు ఉంటుంది. ప్రతి ఇంటిలో ఒక లక్ష్మీదేవమ్మ అని పేరు ఉంటుంది. స్వామివారి పేరు నా ప్రతి ఒక్కరూ ఇంట్లో పెట్టుకుంటారు. అంతేకాక ఈ బ్రహ్మోత్సవాలు విజయనగర సామ్రాజ్యంలో రెండవ హరిహర బుక్కరాయల కాలంలో ఈ బ్రహ్మ బొలికొండ రంగనాథ స్వామి వారు ఏర్పాటు జ ఉండడం జరిగింది. పక్కన ఉన్న బొలికొండ అనగా తెల్లటి కొండ. తెల్లటి కొండను చూసి ఆ రోజు రెండవ హరిహర బుక్కరాయలు గారు వేట నిమిత్తం రాయలచెరువు గ్రామానికి వెళుతూ వెళ్తూ ఇక్కడ ఒక అదృశ్యమైన ఆయనకి మెరుపు కనపడింది. రెండవ హరిహర బుక్కరాయల గారికి ఆయన అశ్వము వెంటనే పైకి లగించుకొని వెళ్ళింది. లగించుకొని వెళ్ళిన తర్వాత అక్కడ స్వామివారు ఆయనకు సాక్షాత్కరించి స్వామివారి విషయం చెప్పాడు. ఇక్కడ గ్రామ ప్రజల బాగు శ్రేయస్సులో శ్రేయస్సు కోసం నేను ఇక్కడ బొలికొండ రంగనాథ స్వామిగా ఏర్పాటు ఏర్పాటు వెలిసినాను. ఇక్కడ గ్రామ ప్రజల యొక్క వ్యవసాయం కానీ అన్ని రీత్యా నేను అందరికీ సహకారంగా ఉంటాను, నన్ను రంగనాథ స్వామి బొలికొండ రంగనాథ స్వామిగా కొలవండి అని తెలిపిన తర్వాత ఆ రెండవ హరిహర బుక్కరాయలు గారు అదే హస్తంలో కిందకు వచ్చినాడు లక్ష్మమ్మ దేవ దేవతా టెంపుల్కి. లక్ష్మమ్మ దేవతా టెంపుల్ దగ్గర ఆయన యొక్క అశ్వం నేలకి తల వంచి గుర్రం కాలి గోటితో ఇట్లా మెదడడం జరిగింది. స్వామివారు సారీ హరిహర బుక్కరాయలు గారు కిందికి దిగి ఏమి ఈ వింత గుర్రం ఈ విధంగా ఎందుకు చేస్తుంది అని ఆలోచించేసి ఆయన చెవి పెట్టి ఆనించి చూశాడు. చూస్తే ఒక జలధార లోపల ప్రవహించ ప్రవహించడం ఆయనకి అదృశ్యపడింది. అప్పుడు వెంటనే హరిహర బుక్కరాయలు గారు ఆయన దగ్గర పనిచేసే వారితో అక్కడ తవ్వించడం జరిగింది. తవ్వించినప్పుడు తవ్వించినప్పుడు అక్కడ ఒక జలం ఏర్పడింది. అంతేకాక లక్ష్మమ్మ అమ్మ అమ్మవారు స్వయం భూపతి స్వయంగా వెలిసింది. స్వయం భూపతి ఆమెకి కొద్దిగా రక్తం కారిందని ఇక్కడ గ్రామ ప్రజల వినికిడి. అప్పుడు అమ్మవారిని తీసి అక్కడ ప్రతిష్టం జరి ప్రతిష్ఠించడం జరిగింది. ఇది శ్రీ బొలికొండ రంగనాథ స్వామి వారి చరిత్ర. Thank you.
Thank you.